రతిక హైదరాబాద్ ఉప్పల్ నాగోల్ మెట్రోలో ఫ్రీ పార్కింగ్ ని ఎత్తివేశారు దీంతో మెట్రో ప్రయాణికులు ఆందోళనకు దిగారు తమకు ఫ్రీ పార్కింగ్ ఇవ్వాలని మెట్రో ప్రయాణికులు మెట్రో సిబ్బందితో వాగ్వాదానికి దిగారు అధికంగా టికెట్స్ రేటు పెంచి పార్కింగ్ కు డబ్బులు వసూలు చేయడం అన్యాయం అంటూ నిరసన చేపట్టారు తమకు ఫ్రీ పార్కింగ్ ఇవ్వాలని మెట్రో డిమాండ్ చేస్తున్నారు ஏய் See, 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 all of a sudden these things are happening. Only the board has been quick. there is no information in PR, and the quarter is what they are charging, which is very much too much. And the people who are traveling from such a long distance, not even I'm getting this seat. To be frank, I will wait every day and wait continuous. It is not only my problem, everyone. All the employees should be everywhere. We are the people who are paying the tax. There are big people who are not paying the tax. There is lots of black money there. 4 tax is happening. And even for the slab rates, we are paying the tax. హైదరాబాద్ ఉప్పల్ నాగోల్ మెట్రోలో ఫ్రీ పార్కింగ్ ఎత్తివేశారు దీంతో మెట్రో ప్రయాణికులు ఆందోళనకు దిగారు తమకు ఫ్రీ పార్కింగ్ ఇవ్వాలని మెట్రో ప్రయాణికులు మెట్రో సిబ్బందితో వాగ్వాదానికి దిగారు అధికంగా టికెట్స్ రేటు పెంచి పార్కింగ్ కు డబ్బులు వసూలు చేయడం అన్యాయం అంటూ నిరసన చేపట్టారు తమకు ఫ్రీ పార్కింగ్ ఇవ్వాలని మెట్రో ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు

ད� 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 ད ད ད ད